ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు మూడు రోజుల క్రితం మేము ఇదే వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి ప్రశ్నకి ఇవ్వడం జరిగింది నేను ఏమయ్యాను ప్రజలకు నీటి సౌకర్యం కోసం అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి ఆ ట్యాంక్ నుంచి ప్రజలకు నీళ్లు పోవడానికి అక్కడ పైప్ లైన్ పోయింది దానివల్ల మార్చినారు మన ఫ్యూచర్లో కూడా వాటర్ మున్సిపాలిటీకి అవసరము అని చెప్పి నేను ప్రశ్న ఇచ్చా దానికి కొంతమంది గుమ్మడికాయలు తొందరంటే భుజాలు కలుగుతున్నట్టు దాని గురించి ఆ వాటర్ ట్యాంక్ గురించి వాటర్ పైప్ లైన్ గురించి పోయి నా వ్యక్తిగత విషయాలన్నీ కూడా ఎత్తి మాట్లాడారు ఒకటి నేను అక్కడ మున్సిపల్ ఆఫీసులో పార్కులో చెట్లు కోసిన వాసన నిజమే ఏమి టెండర్లో ఎత్తుకొని కోసుకున్నా చెట్లు చనిపోయే చెట్లు వర్షానికి అక్కడ నీళ్ళు నిలబడిపోయి వర్షంలో చెట్లు బాగా ఎండి చనిపోతే దాన్ని టెండర్లో తీసుకొని వాళ్ళ తెలుగుదేశం వల్ల తీసుకున్నారు ఇంకా ఒక ఇద్దరు నాకు డబ్బులు ఇవ్వాలి అందులో కూడా తెలియకుండా లక్షలు కొట్టేసినాడు చెట్టు పోసినాడు రా నేను డబ్బులు పాట పాడి ఎత్తుకుంది నేను సత్యం చేస్తా నువ్వు వచ్చే సత్యం చేస్తావా నెక్స్ట్ పందుల గురించి మాట్లాడినావు ఓకే పందులు ఎవరికైనా పట్టించినానా మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పందులు కొట్టుకొని పోతా ఉంటే నీ వాళ్ళు దొరుకుడు నువ్వు వాడికి చేసేదానికి యోగ్యత లేకపోతే నా దగ్గరకు వస్తే ఎక్కడ పోతాయని నేరుగా ముసలు ముందు దగ్గర పోయి నేను బండి ఆపి ఆ పందులు వేసుకొని కూడా నాతోనే ఉన్నాడు నేను ఒక్కడే పోల నేను ఒక్కడే పోయితే నువ్వు అనుకోవచ్చు ఆ ఎవడవైతే పందులు వేసుకొని పోతా ఉన్నారో ఆ పందులు వ్యక్తి కూడా నాతో కూడా బండ్లు ఇద్దరం పోయి అక్కడ బండి ఆపి పందులు దివ్వమంటే వాడు దింపడానికి కుదరదంటే సరే కమిషనర్తో మాట్లాడదామని నువ్వు చేసినావు తప్ప నేను ఆ పందులో దగ్గర డబ్బులు తీసుకున్నానని అమ్మినానని తప్పులంతా పంకుతావు దానికి కూడా రా కాని సరే మీ మసి చర్చ అయినా సరే నేను రెడీ ఇంకోటి నా వార్డులో మానని కోసినానంటావు నేను ఎక్కడ కోయలేదే కోసినట్టు ఫ్లూ చెయ్యి ఒకడు ఇల్లు ఇంటి మీద ఉంటే అది పడిపోతా ఉంటే రికమెండ్ చేసిన ఎక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్లో పోయి రికమెండ్ చేసిన ఆ వార్డు నేను నేను ఎందుకు లేదు కాదు నేను యాజ్ అ కౌన్సిలర్గా నేను అక్కడ వాళ్ళకి సేవ చేయాలి కాబట్టి నేను పోయి రే రేంజ్ ఆఫీసులో పోయి పర్మిషన్ తీసిచ్చిన వాడే పోసుకున్నాడు వాడే అమ్ముకున్నాడు దాంట్లో కూడా నేను తిన్నాను అనుకో ఒక్క రూపాయి కానీ ఒక్క మొక్క కానీ ఏమన్నా తీసుకుంటే కూడా నేను రెడీ కాణిపాకం రావడానికి నువ్వు వస్తావా లేదు పలమనే పవిత్రమైన చర్చ్ ఉంది ఎంపీటీ రోడ్లో దాంట్లో నేను వచ్చి నేను ఆ దేవుడు అంటే చాలా ఇది నేను వస్తాను అదే మీ చర్చిలోనే ప్రమాణం చేయడానికి రెడీ రేపే రెడీ నేను మాటలు అనేసి మాట్లాడటము నేనంటే ఏం నీకు తెలియదు పూర్తిగా ఏం చేస్తావు రోజు నువ్వు ఇస్తావు రేపు ఇస్తాం నేను రెడీ ఈరోజు నువ్వు ఇయ్యచ్చు రేపు నేను ఇస్తా రేపు ఇచ్చే టైం నాకు వస్తుంది మాటలు నువ్వు ఆలోచించి మాట్లాడాలి కానీ నన్ను ఆలోచించి మాట్లాడద్దు నేను ఎక్కడే కానీ ఎవరు మీ పర్సనల్ విషయాలు నేను ఎక్కడా మాట్లాడదా నా నేను ఇప్పుడు పర్సనల్ విషయాలు ఎత్తే అనుకో నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసింది ఏంటి చెప్పి నాకు తెలుసు కానీ నేనంత మూర్ఖున్నైతే కాదు నువ్వు నా గురించి మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను నువ్వు మాట్లాడాల్సిందేమి ఆ పైప్ ఆ వాటర్ మీకు సంబంధం లేదా మీరు మున్సిపాలిటీలో లేదా ఆ వాటర్ గురించి తీసి తాగడం లేదా దాని గురించి ఆలోచించు నేను మున్సిపాలిటీ ప్రజలందరి కోసం మాట్లాడినాను అందరూ అందరూ చూస్తూ ఉన్నారు మున్సిపాలిటీలో ప్రతి ప్రజలు చూస్తూ ఉన్నారు ప్రజలే రేపు మున్సిపల్ ఎలక్షన్లో దానికి సమాధానం చెప్తామైనా నువ్వు ఇంకా ఎవడు వాడు ఒకడేనా వాడు ఒకడేనా ఇందు లేరా అని చెప్పి నిలబడినావు నిలబడిన దానికి ఆ వార్డుకి ఏదైనా డెవలప్మెంట్ చెయ్యి ఆ వార్డులో మంచి చెడ్డ చూడు అంతేగాని ఊరికి అనవసరంగా అందరిపైన ఊరికి పొరజాలని చూడటము తప్పు అలా చేయొద్దు మాకు కూడా తెలుసు నీ ఇదంతా ఎత్తి బయట వెళ్ళాలంటే మాకు మా నాయకులు ఆ యొక్క ఇది మాకు నేర్పిలే మీకు నేర్పిస్తాను అనుకో మీరు ఎంతసేపు అమ్మ మాకు అది నేర్పిల్ల అది నేర్పిల్ల అది నేర్పిల్ల కరెక్టే మీరు కూడా మీరు చేస్తూ ఉండదు వ్యక్తిగత దూషణకి వస్తూ ఉన్నారు వద్దు మనము రాజకీయంగా మాట్లాడాలా రాజకీయంగా నేను తప్పులు చేస్తే నువ్వు ఎంత నో ప్రాబ్లం నువ్వు తప్పులు చేసి కూడా మేము మూసిపెడతాం ఆ వ్యక్తి అలాంటి ఎంతసేపు పట్టదు మేము అది మీ విజ్ఞప్తికే వదిలేస్తాం దయచేసి ఇంకొకసారి ఫ్యాక్టర్ అంతా మాట్లాడద్దు ఇంకో ఆయన మా ఎన్న మా సుబ్బన్న నాగరాజారు బారాజు గారు మాట్లాడాడు అన్న ఇప్పుడు ఇప్పుడు వస్తామనేది మేము ఏదో ఎప్పటి నుంచో ఉన్నాము అన్న దాంట్లో పవర్ చూపించాలని చూపిస్తాను అన్నకేదో వాక్ డిన్ఛార్జ్ ఇస్తామన్నారంట మమ్మల్ని మాట్లాడితే అన్నకేదో వార్డిన్ఛార్జ్ ఇస్తామన్నారంట అన్న అందుకని ఏదో మాట్లాడినాడు మేము మాట్లాడాలంటే కూడా చాలా ఉన్నాయినా అవి పత్రికా మూలకంగా మీడియాలో పెడితే చాలా ఇబ్బంది అవుతుంది ఇంకా దాన్ని నివిజ్ఞతగా వదిలేస్తాడా మేమంత చందారమైన అయితే కాదు దానిపైన మీ ఇష్టం ఇంకా మాట్లాడాలంటే మళ్ళీ మేము అవన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది దాని తర్వాత మీ ఇష్టం అన్న నమస్కారం ముఖ్యంగా చేసిన సోషల్ మీడియా వాళ్ళకు మరియు నా వయసు కుటుంబములందరూ కూడా నమస్కారాలు ఈ సందర్భంగా మొదటి రోజు మేము ప్రస్పీడ్ ఇచ్చినప్పుడు మేము మీద మాట్లాడినాము దాని తర్వాత దానికి అటుపక్క ఉన్నవారు టీడీపీ వాళ్ళు మళ్ళీ దానికి ఏదో ఇచ్చినారు నేను ఈ సందర్భంగా ఒక సామె సామెధి గుర్తొస్తాను నాకు ఏమంటే వాళ్ళకి లోకమంతా పచ్చ కనబడుతున్నాను నేను ఎందుకు చెప్తున్నానంటే నేనేం చెప్పినానమ్మా నేను నేనేం చెప్పాను రాజకీయంగా నువ్వు ఎక్కడ నిలబడినా నీకు నేనే ముగ్గుడని చెప్పినా అంతేగా నేను చెప్పింది ప్రశ్నలు కూడా అదే నేను నేను చెప్పిన నేనేం చెప్పలే దానికి మొగోలు మొగోలు పెళ్లి చేసుకుంటారు నువ్వు మదనపల్లికో మదనపల్లిపో సంతలో లేదంటే హేమంత ఇంతకు ముందు ఆరు ఉన్నారు కదా మాకెట్ అండి చెరువును ఆడకొస్తారు అక్కడికి పోయింది మాకు అలాంటి అలవాటు లేదమ్మా నేను అలాంటివి కాదు నీకేమైనా ఉందేమో నాకు తెలియదు నువ్వేమో అలాంటి అలవాటు నీకు ఉందేమో మొగోలు మొదలుదే అలవాటు నాకైతే లేదు నేను ఏం చెప్తాను పర్సనల్గా పోదు పర్సనల్గా పోద్దు అని చెప్పినా నువ్వు కావాలనే పర్సనల్గా పోతావు నేను అంతగా వెంట నా ఒక ఫ్యామిలీ అంటే నువ్వు ఫ్యామిలీ ఇంకా ఆడాడని చెప్తాను నువ్వు దీపం చూసినావా దీపం చూసినావా చెప్పడు వరత్తానా ఈ నిన్ను మాట్లాడితే మాత్రం నీ భార్య మీ పని కూడా ఒక వస్తుందని చెప్తాం ఇవి ఇవంతా మాట్లాడితే మాకు మా ఇన్న మా అడగడా ఉద్దేశ స్వామి పర్సనల్గా ఉద్దని నేను చెప్పి ఎన్నిసార్లు చెప్తాను అన్నాను కుక్కతో ఒక వంకరా నీ బుద్ధి వంకరా అంతే ఏంటి ఇంక బిట నువ్వే ఏమైనా నా నుంచి నేను నేను స్పందించను ఇంకా నేను స్పందించను నీ వ్యతిరేక వదిలేస్తున్నా కదా ఇంకా నువ్వు నువ్వు మాట్లాడి నేను మాట్లాడి ఊనవసంతా ఇకపోతే సుబ్రహ్మణ్యం సుబ్బు సిమెంట్ షామన్నా సిమెంట్ షామన్నా అవును నేను అయినా నేను సిమెంట్ వ్యాపారం చేసినాను బాకి సిమెంట్ ఢీలర్ నేను ఫస్ట్ తీలర్లేను సిమెంట్ వ్యాపారం చేసింది నేను వ్యాపారం చేయలేదే నేను సారా ఏమి లేనా గంజాయి ఏమి లేనా ఇంకోటి ఏమన్నా ఇంకోటి ఏమన్నా నేను మా ప్రపేమీ ఉంది వ్యంగ్యంగా మాట్లాడతావు నువ్వు నీ వయసు ఏమి ఇంకో మా పోతే నువ్వు ఆలో రెడ్ అంటావు వీటి వస్తే మిస్యంటావు నేను నాకు ఏ దీనిపై టికెట్ ఇచ్చినది అమరన్న నేను చెప్తాడు నాకు టికెట్ ఫస్ట్ టికెట్ ఇచ్చింది అమరనే ఆయన ఇంటికి చెప్తాడు ఏ కోటలు ఇచ్చినాడు దయచేసి ఇక్కడ వాళ్ళేసే మాట్లాడించి మీ వేళ మీరు పోగొట్టుకోదండి మా మమ్మల్ని వేళ అక్కడ చేయద్దండి మేము వాళ్ళ గురించి మాట్లాడితే మాకే వేళ తక్కువ కాబట్టి మేము ఎందుకు పోలేస్తున్నాము ఏమైనా ప్రత్యేక మీ సోషల్ మీడియా వాళ్ళు కూడా చిన్న వినపం మీరు మీట్ ఇచ్చేటప్పుడు అది బ్యాక్గ్రౌండ్ చూసుకొని ఎవరితో మాట్లాడించండి ఏమని చెప్పి దయచేసి మాట్లాడించాను ఎందుకంటే అది మీరు చూసే వాళ్ళ జనాలు కూడా వికారంగా చూస్తారు చూస్తే చిన్న వినపండి సోషల్ మీడియా వాళ్ళందరికీ నా ధన్యవాదములు నిన్న మొన్నటి దినం ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది దాంట్లో ఒక వ్యక్తి నా గురించి మాట్లాడుతూ ఒరే స్వామి మీ గురి నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి అనేది నీది అన్నాడు కరెక్టే ప్రారంభిస్తూ నాది ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి అయితే అంత వయసు నాకు లేదు అంత స్థాయి నాది కాదు కానీ ఒక విషయం అయితే చెప్తానో ఆ ఎమ్మెల్యే విషయం గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే నువ్వు హాస్పిటల్కి పోయినావు అని చెప్పినావు హాస్పిటల్ పోయినం వీడియో చూసేమో మర్చిపోయినట్టున్నాము వీడియో చూస్తామంటే ఫస్ట్ మా ఎమ్మెల్యే గురించి ఎవరు మాట్లాడాలని తెలుస్తుంది మా ఎమ్మెల్యే మీరు అర్థ రౌండ్లో వెళ్ళిపోయినని చెప్పినందుకు గతంలో అని చెప్పినా మళ్ళీ దాని భూమి అని చెప్పినామంటే నాలుగో రౌండ్లో వెళ్ళిపోయిన నిజమా కాదు అంటే నాలుగో రౌండ్ కాదు ఐదో రౌండ్లో బయట పోయినాము అది కూడా చెప్తాను బయట ఎందుకు పోయినామంటే కుప్పం కాన్స్టెన్సీలో బూత్ అధిపతిగా ఉన్న ఏజెంట్లుగా ఉన్న కౌంటింగ్ ఏజెంట్లంతా బయట తరమేస్తానని తెలిస్తే వాళ్ళకి మేము పరిగెత్తి పైకి పోయి వాళ్ళతో కూడా ఆఫీస్ ఆఫీసర్తో కూడా పెట్టుకొని వాళ్ళ లోపల వదిలేసి మళ్ళీ వచ్చినాం పదిహేడో రౌండ్ వరకు మేము ఉన్నామా లేదా అనేది నువ్వు ఆరోజు సీసీ కెమెరాలో చూపించేస్తే నేను జీవితంలో రాజకీయమే మాట్లాడను ఒకటి రెండోది రెండు వేల తొమ్మిదిలో మా రాజశేఖర రెడ్డి వే ఉన్నప్పుడే అమరన్న పంతొమ్మిది వేలతో గెలిచినా అని చెప్పడం మంచిది ఆ తాత ముత్తాతల కాలం పక్కలో పెడితే ఈ ఎలక్షన్ ముందు ముందు ఎలక్షన్ లెక్కేద్దాం మేము సింగిల్గా పోటీ చేసినాం ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీతో ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీతో పిలిచాం ఇంకా ఏడు ఈవీ లెక్కలు చాసే ఉన్నాయి బహుశా కూడా మంచి మెజారిటీ వచ్చే బూత్లే ఒక నలభై వేలు దాకా వచ్చే ఛాన్స్ ఉన్నింది ముప్పై మూడు వేలకి మేము ఇంకంతా వచ్చి వచ్చేసినాము మరియు మీరు ఇప్పుడు కూటమితో ఉండి మీ మెజారిటీ ఎందుకు ఇరవై వేలు పడిపోయిందో మీకు అర్థమవుతుందా అంటే అప్పుడు మీరు చెప్పేది జనసేన వాళ్ళు మీకు ఓట్లే లేదనా బీజేపీ వాళ్ళు మీకు ఓట్లు లేదనే వాళ్ళు కూడా మీరు గెలిచారని చెప్తానరా అది ఇంకా జనసేన వాళ్ళు ఆ బీజేపీ వాళ్ళే తెలుసుకోవాలా మళ్ళీ నిన్న అదే నాయకుడు ఏమంటానంటే త్వరలో వైసీపీ నాయకులంతా శ్రీకృష్ణుని జన్మస్థానం చేరుకునే రోజు దగ్గర పడినాయంటే అంటే ఏమంటే మమ్మల్ని అంతా జైలుకి పంపిస్తాను బెదిరిస్తాడు అవునులే అది నీకు అలవాటే ఎందుకంటే గతంలో నీ వాళ్ళు ఎలక్షన్ జరిగినప్పుడు కొట్టించిన అధికారులు నన్నీ మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపల్లెం పర్యటన వచ్చినప్పుడు అప్పుడు నన్ను కొట్టిస్తున్నారు అంటే ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో కొట్టిస్తాము జన్మస్థలాలకి శ్రీకృష్ణ జన్మస్థలాలకు బెదిరి బెదిరిస్తానో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా రాజకీయం ఆడికి అంటే ఒక ప్రశ్నిస్తే వాళ్ళని జైలుకి వేపిస్తామని ఇండైరెక్ట్గా మా వైసీపీ నాయకులను అయితే కార్యకర్తలను అయితే బెదిరిస్తున్నారు నీ పుట్టా బెదిరింపులకి ఎవడు భయపడము కావాలంటే ఇంగారు దెబ్బలు తినేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతామే కానీ ఆపము దీనికి ఎవరు బ్రదరు సబ్జెక్ట్ మాట్లాడినారు మా వారు మా నాయకులు కానీ మా కౌన్సిలర్స్ కానీ ఏమడిగినా సబ్జెక్ట్ మాట్లాడను సబ్జెక్ట్ మీరు ఏమి ఇవ్వాలి కావాలంటే సబ్జెక్టే ఇవ్వరు వ్యక్తిగత కారణాల నుంచి వ్యక్తిగత అయితే మా మీకు నాలుగింతలు మా దగ్గర ఉన్నాయి వ్యక్తిగత దృశ్యలో మేము పోలేదు మీరు మళ్ళీ వ్యక్తిగతంగా వస్తే మళ్ళీ మేము వ్యక్తిగతం మేము కూడా స్టార్ట్ చేస్తాం దానివల్ల ఎంతైనా కానీ దాన్ని మేము తగ్గేదే లేదు మా టౌన్ కన్వీనర్ గారు ఇసుక గురించి ఈ ఇసుక ఆయన ఏమే బట్టకాలుచ ముందు వేసి వీళ్ళు వెళ్ళిపోయేది వీళ్ళ పాటికి మనం ఏం చేసా రుద్దుకొని మనం నల్లగా చేసుకుని మనం గడుపుకోవాలా దానికోసం ఆయన ఏం చేశా ఎవరు చేయని పని ఆయన వచ్చి స్నానం చేసి కర్పూరం వంటించి ఇదే పత్రికా విలేకరుల ముందర సత్యం చేసే మీరేం చేయాల ఆయన చేసిన తప్పు సత్యం అయితే మీరు పోవాలా ఎవరైతే ఈ ఆరోపణ చేసినా అతను పోయి స్నానం చేసి కర్పూరం వంట ఏం చెప్పాలంటే లేదు ఆయన చేసిన తప్పు తప్పుసత్యము నేను చెప్పింది నిజమంటే తప్పు చేసి మా ఆ దేవుడు శిక్షించని లేదా నిన్ను ఆ దేవుడు శిక్షిస్తాడని తెలియజేస్తానని నీలాగ సబ్జెక్ట్ లేకుండా మాట్లాడము ఇంకోటి మా ఎక్స్ చైర్పర్సన్ వాళ్ళ భర్త వాటి గురించి ఏదో చెప్నారో అది కూడా మాట్లాడతాము ఆ రోజు నేను అడిగిన పాయింట్ ఏమి అది సబ్జెక్టే ఏమడిగినా అన్నా ఆడున్న వైన్ షాపు లేవు ఉండాలా లేదని నేను అడగల వైన్ షాప్ టైమింగ్స్ ఏమి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే మందు ఎన్ని గంటలకి షాప్ తెరిస్తారు ఎన్ని గంటకి ముందుస్తారని అడిగినా మీరేం చెప్పాలా ఇన్ని గంటలకు తెలుస్తాం ఇన్ని గంటలకు మూవేస్తాంబా అని చెప్పాలా మళ్ళీ ఏమైనా దొరుకుతుందా అని అడిగినా దొరుకుతుందంటే దొరుకుతుందని అని చెప్పండి దొరుకుతుంది దొరకలేదని చెప్పేయండి అంతేగాని ఆ పాయింట్ ఎత్తలా వాళ్ళ వాటిలోనే లాఠీ టికెట్ల వల్ల ఎంతోమంది నాశనం అయిపోతున్నారు దాని మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా దాన్ని మీరే చేస్తానని అది చెప్పినాడు మీరే చెప్పండి లాఠీ టికెట్లు అమ్ముతానమంటే అమ్ముతానమని చెప్పేయండి అమ్మిపిస్తానంటే అవును మేము అమ్మపిస్తానని చెప్పండి లేదా లాఠీ టికెట్లు అమ్మించలేదంటే అమ్మపీలేదని చెప్పండి అవదిలేసి ఈ సబ్జెక్ట్ లేకుండా నువ్వు ఆ ఆయోనేది ఆనేది నువ్వు పిల్లో అనేది రెండు రెండేళ్ళు పోతే వాళ్ళు కొడుకు పెండ్లు వేరే చేయాల శామన్న కొడుకు పెండ్లు వేరే చేయలే ఆయన పిల్లడు లేదు రోజు రోజు ఇంకో రోజు మూడు మా ఏదో గలీజ్ పెట్టిపోయింది స్పెసిపీటే ఏదన్నా స్పెసిపీట్ ఇస్తే ఈ ప్రాబ్లం జనాలంతా చూస్తా ఉంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ పోతా ఉంటే బా ఇది బాగుంది చూడాలనికెళ్ళ గలీజ్గా పోయిందంటే వాళ్ళకు కూడా మనమంతా విరక్తి పట్టిపోతుంది దయచేసి మీరు ఏమన్నా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడండి సబ్జెక్ట్ ఇస్తే మేము సబ్జెక్టే ఇస్తాము మీరు సబ్జెక్ట్ ఇకపోతే మీరు ఇంక పర్సనల్ లేకపోతే ఇంకా మేము భోగి పడతాను మీరు ఇంకా బెదిరిస్తారు అంటే మళ్ళీ మీ పర్సనల్ లైఫ్ ఉందని తెలుసు మీ తప్పులు ఉన్నాయని తెలుసు మీ తప్పులు టౌన్లో ఏమేమి జరిగినా అని నాకు మాకు తెలుసు ఇది ఆడదని చెప్తారు అనేసి ముందుగానే మీరంతా శ్రీకృష్ణ జన్మస్థలానికి పోతారంటే మిమ్మల్ని అంతా ఇక జైలుకి పంపిస్తామని మాటని చెప్పకనే చెప్తాను అది దీనికి ఎవడు